మీరు ఒక్క పాయింట్ వెనక్కి రేవనుకోకుండా. ఓకే.
జోహార్ రోసి గారు, జోహార్ రోసి గారు, జోహార్ రోసి గారు,
సార్ స్లోగన్స్ అవును సార్ ఒకసారి.
జోహార్ రోసయ్య గారు, జోహార్ రోసయ్య గారు, జోహార్ రోసయ్య గారు.
ఏ న్యాయం ఏమైనా ఉందా రవితేజ గారు నీకు?
సరే ఆగినాక సరే వాళ్ళు ఇచ్చేసేయి, నెక్స్ట్ ఆపుదాం.
అరే ముందుండే వాళ్ళని ఆగమని చెప్పండి వాళ్ళని. ఏడా
వెనక్కి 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 ఛాన్స్ ఇవ్వాలి. నిలబడండి ఆడ వెనక్కి
ఒక పాయింట్ వెనక్కి రా రవితేజ, ఒక పాయింట్ వెనక్కి రా.
శేఖర్ శేఖర్ రెడ్డి శేఖరం
శేఖర్ షుగర్, శేఖర్ షుగర్ ఉందిలే.
తీసుకోండి. రండి రండి, అది అయిపోయింది నాకు ఇస్తాడు పక్కన నాకు మా ఫోటో కావాలి, వెనక రా.
జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు.
అన్నా చేతులు దించండి.
అన్నా సెన్సేనా?
వెనక్కి వెనక్కి వెళ్ళిపోండి.
నువ్వు నువ్వు వెళ్ళేదాన్ని నీకు చెప్పాలా?
అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు, అమర్ రహే కొణిజేటి సమాజ నాయకత్వం, సమాజ నాయకత్వం, సమాన్యాయం.
అటు వెనకెళ్ళు, వెనకెళ్ళు.
రోసయ్య గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలులో మా వైశ్య సోదరులందరూ కూడా కలిసి ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆయనకి నివాళులు అర్పించారు. ఆయన చేసిన సేవల్ని ఈరోజు అందరూ కూడా గుర్తుండేలాగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రోసయ్య గారు వైశ్య కుటుంబంలో జన్మించిన ఆయనకంటూ ఒక ఖ్యాతిని సంపాదించుకోగలిగాడు. ఆయన పేద కుటుంబంలో పుట్టి ఆయన ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా ఉమ్మడి రాష్ట్రాల్లో కానీ మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ అందరికీ తెలిసే విధంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఆ రోజుల్లో చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆయన అనేక మంత్రులు చేశారు. ఆర్థిక మంత్రి ఎక్కువ సంవత్సరాలు చేసిన వ్యక్తుల్లో ఆయన అని చెప్పి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టాల్లో వరుసగా ఏడు సార్లు బడ్జెట్ ఆయన మన రాష్ట్రానికి ప్రవేశపెట్టిన వాటిల్లో రోసయ్య గారు అని చెప్పి కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎప్పుడు కూడా రోసయ్య గారు అసెంబ్లీలో ఒక ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన చేసే పనుల్లో కానీ ఎప్పుడు కూడా అందరికీ గుర్తుండే విధంగా ఆయన చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు రోసయ్య గారు మన మధ్యలో లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయన జ్ఞాపకాలు ఆయన అన్నీ కూడా మనందరం కూడా తలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తర్వాత గవర్నర్గా చేశారు. ఆయన చేయటం అంటూ పదవులే లేకుండా ఆయన చేసిన కష్టానికి, ఆయన చేసిన పనులకే ఆయన గుర్తించి పదవులు కూడా ఆయనకు వెంబడొచ్చినాయి అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడు పదవుల కోసమో లేకపోతే ఇంకోటి కోసమో ఆయన ఎప్పుడు ఎదురు చూడలా. ఎప్పుడు కూడా పదవులు అనేది ఆయన ఎత్తుక్కుంటా వచ్చే పరిస్థితుల్లో మణిచరణారెడ్డి గవర్నమెంట్ కానీ, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్లో ముఖ్యమంత్రిగా ఎవరున్నా కూడా క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తుల్లో మన రోసయ్య గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాలి. చీరాల్లో కూడా ఆయన శాసనసభ్యుడిగా ఉండి కూడా అనేక కార్యక్రమాలు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి రోసయ్య గారు ఈ రోజుకి ప్రజలకు గుర్తుండేలాగా పనులు చేయటం కూడా మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అలాంటివి ఉన్నతమైన శిఖరాలను అందించిన వ్యక్తి కూడా ఈరోజు మన మధ్యలో లేకపోవటం, వయసు రీత్యా లేకపోయినా కూడా ఆయన జ్ఞాపకాలు, ఆయన చేసిన పనులు కూడా మన వాళ్ళంతా కూడా గుర్తుపెట్టుకొని ఆయన స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇది. ఆయన గుర్తుపెట్టుకుంటా ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు కూడా మన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన అందరికీ పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారి తొంభై ఒకటి జన్మదినోత్సవం సందర్భంగా Shri Bapuji market complex plus Vysya సంఘాల తరపున చిన్న సభ ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి మన లోక శాసనసభ్యులైన గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు వచ్చి వారి విగ్రహానికి పుష్పమాలాకృతం చేశారు. ఈ కొణిజేటి రోశయ్య గారు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ సమయంలో కూడా పునాది వేసిన ఫౌండర్ ఫౌండేషన్ వేసిన ఆయన అన్నమాట, శంకుస్థాపన చేశారు. వారు వైశ్య సంఘంలో పుట్టి వైశ్య సంఘానికి తలమానికంగా ఉండి అనేక రకమైన పదవులు నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. అనేక సందర్భాలు ఆర్థిక శాఖ మంత్రిగా కృషి చేశారు. తదుపరి వారి సేవను గుర్తించి కేంద్ర ప్రభుత్వం వారు తమిళనాడు రాష్ట్రానికి గవర్నర్గా కృషి చేశారు. ఈ సందర్భంగా వారిని ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా మన సంఘం తరపున వారికి నివాళులు అర్పిస్తూ మన సంఘం తరపున సమాజానికి కూడా సేవ చేస్తామని చెప్పని మన గౌరవనీయులు దామచర్ల జనార్దన్ సమక్షంలో నేను పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలండి.
ఈ సభకు వించేసిన దామచర్ల జనార్దన్ గారు అన్నకి కృతజ్ఞతలు. రోశయ్య గారి తొంభై ఒకటో జన్మదిన సందర్భంగా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన పదవులు కానీ అన్నింటినీ స్మరించుకుంటూ ఆయన జన్మదినాన్ని మేము సభాపూర్వకంగా తెలియజేస్తూ భావితరాలకి తెలియజేసేలాగా మేము ముందుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.